చిరుతపులి టెర్రర్ కొనసాగుతోంది. ఇంకా దివాన్ చెరువు ప్రాంతంలోనే చిరుత తన ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుని అటు ఫారెస్ట్ అధికారులకు ఇటు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సమీపంలోని దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో ప్రస్తుతం చిరుతపులి వేట కొనసాగుతోంది. ఫారెస్ట్ అధికారులు చిరుతపులిని పట్టుకోవడానికి పుష్కరవనం వెనుక ఉన్న దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్లో ట్రాప్ కెమెరాలను అమర్చారు. ఈరోజు ఉదయం అనగా పదిహేనవ తేదీ ఆదివారం తెల్లవారుజామున చిరుతపులి కదలిక చిత్రాలు మనం చూడొచ్చు. దీనిని బట్టి దివాన్ చెరువు అటవీ ప్రాంతంలోనే చిరుతపులి సంచరిస్తుందని జిల్లా అటవీ శాఖాధికారిని ఎస్ భరణి మీడియాకు వెల్లడించారు. చిరుతపులి కదలికలను గుర్తించే నిమిత్తం ఫారెస్ట్ అధికారులు సీసీ కెమెరాలను, ట్రాప్ కెమెరాలను ఉపయోగిస్తున్నారు. చిరుతపులి ట్రాప్లో భాగంగా బోనులను ఏర్పాటు చేశారు. పులిని పట్టుకుని బంధించేందుకు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. దివాన్ చెరువు ప్రాంతంలోని పుష్కర్ వనం ఎప్పుడూ సందర్శకులతో కలకలలాడుతూ ఉండేది. చిరుతపులి భయంతో ప్రస్తుతం ఆ పుష్కరవనం వెలవెలబోతోంది. పుష్కరవనాన్ని మరమ్మతుల పేరుతో మూసివేశారు. ఇక్కడికి వస్తున్న వారు పుష్కరవనంలో హాయిగా ఆదివారం లేదా సెలవు దినాల్లో హాయిగా గడిపేందుకు వచ్చేవారు నిరాశతో వెనుతిరుగుతున్నారు. ఇక దివాన్ చెరువు ప్రాంతంలో ప్రతి ఏటా ఈ సీజన్లో సీతాఫలాల వ్యాపారం జోరుగా సాగేది. ప్రస్తుతం సీతాఫలాల వ్యాపారం పడకేసింది. దీనికి కారణం చిరుతపులి. అటవీ శాఖ అధికారులు, పోలీసులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ సాయంత్రం ఐదు గంటల తర్వాత సీతాఫలాల వ్యాపారులు అక్కడి నుంచి వెళ్ళిపోవాలని, చిరుతపులి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ప్రాణాపాయం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. దీంతో ఆ వ్యాపారులు సాయంత్రం ఐదు గంటల తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. చాలామంది తమ వ్యాపారాలు ఈ చిరుతపులి కారణంగా తీవ్రంగా దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం ఇప్పుడు చూస్తున్న ఈ విజువల్స్ అన్నీ
ఉంటామండి.
ఏంటంటే చిరుతపులి గురించి ఇక్కడ ఏమన్నా అనౌన్స్ చేశారా?
ఇక్కడ హైవేలండి వ్యాపారంలో పెట్టుకునేవాడు అండి. పొద్దున్న పెట్టుకుంటే సాయంత్రం తొమ్మిది ఐదు లైట్ వేసి ఏదో అలాగే జరుగుతుంది. ఈ చిరుతపులి గురించి ఇప్పుడు పెట్టొద్దు అన్నారండి. పెట్టొద్దని ఐదున్నర ఆరు ఆరు లోపల వెళ్ళిపోవాలం బయటికి, పెట్టొద్దు అన్నారు. లేకపోతే నైటే బాగుండేది వ్యాపారం. ఏంటంటే నైట్ వచ్చి కాయలు ఎల్లవలు వచ్చి కొనుక్కునేవారు. వ్యాపారాలు ఏంటంటే కొంటున్నాం, ఖరీదు అవుతలేదు, ఆ ఖరీదు రెండు మూడు రోజులు చేయవచ్చు.
ఓకే, మీకు అంటే మీరు ఓన్లీ వ్యాపారం లేకపోతే రైతు కూడానా? మీరు
వ్యాపారం కొంటాం, రైతు దగ్గర కొంటాం కాయలు, రైతు దగ్గర తీసుకుంటాం కాయలు, రైతు దగ్గర తీసుకుంటే తెచ్చి అమ్ముకుంటాం కాయలు.
రైతు దగ్గర కొంటారు. వ్యాపారాలు ఈ సంవత్సరం అయితే ఎవరు కనిపించడం లేదు.
లేదండి, తక్కువ అండి.
అసలు లేదండి వీటి గురించి. ఇది పక్కన ఉంది, ఆ పక్కన ఉంది అన్నారండి. చూస్తున్నారు వాళ్ళు, ఫాస్ట్గా చూస్తున్నారు, వాళ్ళకి దొరుకుతలేదు.
అదే అదే.
వాళ్ళకే కనిపిస్తుంది, దొరుకుతలేదండి.
ఓకేనా? చిరుతపులి కోసం ఇక్కడ మీకు ఒక కేజ్ కనిపిస్తోంది. దీనిలో ఒక మేకను కూడా మనం చూడొచ్చు. గత కొన్ని రోజులుగా చిరుతపులి అటవీ శాఖ అధికారులకు చిక్కకుండా తిరుగుతూ ఉండడంతో పుష్కరవనం సమీప ప్రాంతాలైన హౌసింగ్ బోర్డు కాలనీ, ఆటోనగర్, ఇంకా దివాన్ చెరువు ప్రాంతాల్లో ప్రజలు ప్రాణభయంతో గజగజ వణికిపోతున్నారు. ఏ సమయంలో ఎటువైపు నుంచి ఈ చిరుతపులి వచ్చి తమపై దాడి చేస్తుందో తెలియక ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఫారెస్ట్ అధికారులు కూడా రాత్రి పగలు తేడా లేకుండా చిరుతపులిని బంధించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి థర్మల్ డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగిస్తున్నారు. ప్రజల నుంచి ఏ చిన్న సమాచారం వచ్చినా వెంటనే వెళ్ళి తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటికే చిరుతపులి పాదముద్రలు అంటే ఫాగ్ ఎక్కడికక్కడ కనిపించింది. చిరుతపులి ఎప్పుడు దొరుకుతుందో తెలియదు, కానీ చిరుతపులిని పట్టుకోవడానికి మాత్రం ఫారెస్ట్ అధికారులు నిరంతరం శ్రమిస్తున్నారు. ప్రజలు కూడా త్వరగా చిరుతపులిని పట్టుకుని తమకు ప్రాణరక్షణ కల్పించాలని కోరుతున్నారు.